సంస్కృతి ప్రేక్షకులకి సరికొత్త అంశాన్ని అందించడానికి ఒక జ్యోతిష్యుడిగా గర్వపడుతున్నాను. 12 రాసులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా 2 నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి అగ్నితత్వం కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడు భగభగమండే తత్వం కలిగే ఉంటారు. కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగానే ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూనే ఉంటాయి. అయితే మీకు ఒక గొప్ప లక్షణం ఉంది, అదే న్యాయకత్వ లక్షణం. ఈ న్యాయకత్వ లక్షణం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి మీరు అద్భుతమైనటువంటి విజయాలను పొందడానికి కారణం మీరు క్షత్రియ రాశికి చెందినవారు కావడమే తో పాటు పురుషహంకార పట్టుదల, కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశికి చెందినవారు మహాభారతంలో ఏ పాత్ర అయి ఉంటుందో చూద్దాం. కురుక్షేత్ర సంగ్రామంలో 6 అక్షౌహిణుల సైన్యాన్ని నిర్జీవం లేకుండా చేసినవాడు, భుజ బలంలోనూ ఆయుధ బలంలోనూ యుద్ధంలో కౌరవ పాండవులలో సాటిలేనివాడు, వాయుదేవుని అంశాన పుట్టినవాడు, తద్వారా పుట్టుకతో అమిత బలశాలి, బలము, ధైర్యము, నిజాయితీ, పెద్దల పట్ల గౌరవం, ఇతరుల పట్ల కారుణ్య భావం కలిగిన వాడు, భార్య మీద అమితమైన ప్రేమ కలిగిన వాడు. ఆయన ఎవరో కాదు, ఆంధ్ర మహాభారతంలో భీమసేనుడే.
ఈ భీమసేనుడికి ఉన్నటువంటి లక్షణాలు మేషరాశి వారికి ఉంటాయి. కాబట్టి భీముడు మీ మేషరాశికి చెందినవాడుగానే మనం పరిగణించాలి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి స్థిర రాశి కాబట్టి స్థిరత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఆలోచన నిర్ణయాలు చాలా పటిష్టంగా ఉంటాయి. అంతేకాదు, ఆ నిర్ణయాలని ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. అనుకున్న దాన్ని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. ఈ రాశివారు తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. ఆచరణాత్మకమైన ఆలోచనలు చేస్తారు. ప్రతి పనిని జాగ్రత్తగా చేస్తారు. చెప్పిన మాటకు కట్టుబడి ఉండడం, తమ స్నేహితులకు మరియు ప్రియమైన వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మరియు ఈ వృషభ రాశి వారికి సంబంధించిన లక్షణాలు మహాభారతంలో ఏ పాత్రలో ఉన్నదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మం, న్యాయం, నీతి, సత్యం ఈ నాలుగింటి పట్ల కట్టుబడి ఉండే స్వభావం కలిగిన వాడు ధర్మంగా ఉండాలి కానీ అతి మంచితం పనికిరాదని చెప్పినవాడు, మనసులో ఏవో ఆలోచనలు చేసి మోసం చేద్దామనుకునే వారితో గట్టిగా ఉండాలని తిరస్కరించాలని చెప్పినవాడు, నాకు పరాక్రమం ఉందని దానికి తగిన గుర్తింపు రాలేదని చెడ్డవారి పంచన చేరిన వారిని సంతోషపెట్టాలని చెడు పనులు చేసేవారికి నేపరితత్వం ఎలా ఉండాలో చెప్పినవాడు, అటువంటి బుద్ధి దీశాలి ధర్మరాజు మీ వృషభ రాశికి చెందినవాడు అవడం మీ అదృష్టంగా భావించాలి. తదుపరి మిథున రాశి. ఇది ద్వి స్వభావము కలిగిన రాశి, కవలల రాశి. దీనికి అధిపతి బుధుడు. చరరాశిలాగా వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపేటువంటి స్వభావం కలిగి ఉంటారు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని పరిస్థితులలోనూ సమభావంగా ఉంటారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆలోచనల్లో వాయువేగంతో పరిగెత్తుతుంటారు. సర్దుబాటు స్వభావం ఉంటుంది. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగేటువంటి లక్షణాలు కలిగిన ఈ మిథున రాశిలో మహాభారతంలో మీ రాశికి ఎవరు అయి ఉంటారో మనం గుర్తిద్దాం. పరోక్షంగా కౌరవ సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన వాడు, వారితో స్నేహంగా ఉంటూ వారి ఆస్థానంలోనే ఉంటూ వారికి కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చినవాడు. ఇతను లాంటి వారు జీవితంలో చాలామందికి మన మిత్రుల రూపంలోనూ ఎదురవుతారు. అలాంటి చెడ్డవారి సలహాలకు దూరంగా ఉండాలి అని సందేశం అందించినటువంటి వ్యక్తి ఎవరో కాదు, శకుని. ఇతను మీ మిథున రాశికి చెందినవాడు. తదుపరి కర్కాటక రాశి. భావోద్వేగాల పరంగా సున్నితమైన స్వభావము కలిగిన వారు, సహజమైన వారు మరియు రక్షణాత్మక స్వభావం కలిగి ఉంటారు. తమ ప్రియమైన వారిని కాపాడడం మరియు వారికి మద్దతు ఇవ్వడం కోసం ఏదైనా చేయగలుగుతారు ఈ రాశివారు. ఇతరుల భావాలను అర్థం చేసుకోవడంలో, వారికి మద్దతు ఇవ్వడంలో వీరు ముందు ఉంటారు. వీరు భద్రత మరియు స్థిరత్వానికి విలువనిస్తారు మరియు తమ జీవితంలో మార్పులకు భయపడతారు. ఇలాంటి లక్షణాలు కలిగిన వారు మహాభారతంలో ఏ రాశి వారిలో ఏ పాత్ర ఉందో మనం తెలుసుకునే ముందు, మాతృత్వానికి మరో పేరు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న కఠినతరమైనటువంటి పరిపక్వత, దూరదృష్టి మరియు విధేయత గల స్త్రీమూర్తి. దూర్వాసుల నుండి వరం పొంది తన కడుపున పుట్టిన సంతానానికి ఒక మార్గదర్శిక మరియు ప్రేరణగా పెంచుకున్నటువంటి మహాతల్లి. తన కుమారులను కలహాల ద్వారా నడిపించకుండా చక్కటి మార్గాలను చూపించినటువంటి మాతృమూర్తి. అన్నింటికీ తానై తన కుమారులను పెంచి పోషించినటువంటి మాతృమూర్తి. అగ్రజుడిని విడిచిపెట్టి అనేక రకాల త్యాగాలను చేసి తన పిల్లలను కాపాడుకొని ఒక మార్గదర్శి అయినటువంటి మాతృమూర్తి కుంతీదేవి మీ కర్కాటక రాశికి చెందినటువంటిది.
సింహరాశి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం, ఉదారత మరియు న్యాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు పూర్తి స్వార్థపరులుగాను అహంకారులుగా కూడా ఉంటారు. ఈ రాశివారు తీసుకునే నిర్ణయాలు పూర్తి సామర్థ్యం కలిగి ఉంటారు. ఇతరులను మార్గదర్శకులుగా ప్రబోధాలు చేస్తారు. ఈ రాశి వారికి అహంకారమే ఆభరణంగా తమను తామే గొప్పవారుగా భావిస్తారు మరియు ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోరు. ఆత్మవిశ్వాసం, ఉదారత, న్యాయకత్వ లక్షణాలు, సృజనాత్మకత, హాస్య స్వభావం, ప్రేమ ప్రజలను ఆకర్షించే వీరి బలం పూర్తిగా స్వార్థపరత్వం, అహంకారం, మొండితనం, క్రూరత్వం, విమర్శ వీరి బలహీనతలు. మరి మహాభారతంలో సింహరాశిలో ఏ పాత్ర ఉందో మనం చూద్దాం. స్నేహధర్మాలకు కట్టుబడి రక్త సంబంధానికి విలువ ఇవ్వనివాడు, తాను నమ్ముకున్న మంచితనానికి దాన ధర్మాలకు పెట్టింది పేరు. కానీ సమయాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తద్వారా వచ్చిన కష్టాలకు నిలబడే ప్రాణత్యాగం చేసినవాడు. జీవితంలో గెలవాలి అంటే మంచితనంతో పాటు చుట్టూ ఉండే సామాజిక పరిస్థితులని సమయాన్ని బట్టి ఎలా నిర్ణయించుకోవాలో, చెడు స్నేహం ఊహలకు కూడా అందని విధంగా జీవితం నాశనం చేస్తుందనే సందేశాన్ని ఇచ్చినవాడు. అటువంటి వ్యక్తి దాన కర్ణుడుగా, దుష్ట చతుష్టయాల్లో ఒకడుగా మిగిలినటువంటి కర్ణుడు మీ సింహరాశికి చెందినవాడే. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారు విశ్లేషణాత్మకమైన మరియు ఆచరణాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వినయం, విధేయపూర్వకంగా, నిరాడంబరంగా మరియు పూర్ణ జ్ఞానులుగా ఉంటారు. వీరికి మంచి స్నేహితులు, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉంటారు. చాలా తెలివైన వారు, సున్నితమైన వారు, ఇతరులను సంతోషపెట్టేటువంటి గుణం కలిగిన వారు. కొన్నిసార్లు ఈ కన్యారాశి వారు లోపాలపై ఎక్కువగా దృష్టి పెడుతూ ఇతరుల పనితీరులను విమర్శించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉండి చాలా సులభంగా అనేక సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఇలాంటి రాశివారు మహాభారతంలో ఏ పాత్ర అయి ఉంటుందో మనం తెలుసుకుందాం. మహాభారతంలో ఈయన పరిపూర్ణమైన నీతి ధర్మశాస్త్రజ్ఞుడు, అవివాహితుడు, ఒక సన్యాసి, మహాజ్ఞాని, ధార్మిక వ్యక్తి, నీతి, సత్యం మరియు నిష్పక్షపాతాన్ని నమ్ముతూ ప్రజలకు, తాను నమ్ముకున్నటువంటి సభ్యులకు మార్గదర్శకత్వం చేస్తాడు. ఆధ్యాత్మిక సాధకుడు, భూత భవిష్యత్ వర్తమానముల గురించి తెలిసినవాడు, ధర్మం, నీతి, సత్యం పట్ల అతనికి గొప్ప గౌరవం కలిగినవాడు, ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా వ్యవహరించేవాడు, ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. ఆ మహాజ్ఞాని మరెవరో కాదు, మీ రాశికి చెందినటువంటి ఆ మహా భవిష్యాచార్యుడే మీ విదురుడు, ఈ కన్యారాశికి చెందినవాడు. తదుపరి తులారాశి. ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు భాగస్వాములపై ఎక్కువగా దృష్టి పెడతారు. అయితే వీరు ఇతరుల అవసరాలకు ప్రాధాన్యతనిస్తారు. వీరు ఇతరులతో దురుసుగా ప్రవర్తించడానికి ఇష్టపడరు. నలుగురిలో కలవడం ఇష్టం ఉండదు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. కొన్ని సందర్భాల్లో వీరు మధ్య వ్యక్తులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఎదుటివారి యొక్క ఆలోచనలు అంచనా వేయడానికి, వారిని సమతూకం వేయడానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, మహాజ్ఞానులు ప్రతి అంశాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి అనుకూల వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. ఈ రాశివారు మహాభారతంలో ఏ పాత్రకు చెందినవారో మనం చూద్దాం. మొదటి జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్యగా ఇంద్రసేన పేరుతో అలరారి మౌద్గల్యుడు 5 శరీరాలు ధరించి ఈమెతో వీరవిహారము చేసి పరిపూర్ణమైనటువంటి సాంసారిక జీవితాన్ని అనుభవించినటువంటి వ్యక్తి రెండవ జన్మలో కాశీరాజపుత్రికగా జన్మించి చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమై వరం కోరగా శివును కనపడినటువంటి ఆనందము తన్మయంలో నాకు పతి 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 అని కావాలి అని కోరగా శివుని యొక్క వరప్రభావము చేత పాంచాలిగా పేరు పొంది ద్రుపద మహారాజ పుత్రికగా పుట్టినటువంటి ద్రౌపది మీ తులారాశికి చెందినదే. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు తీవ్రమైన అభిరుచులు కలిగి ఉంటారు. లోతైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. పట్టుదలతో కూడుకున్న స్వభావం కలిగి ఉంటారు. స్నేహితులను హితులను చాలా విధేయుడిగా ఉండి వారిని వారి అవసరాలకు ఉపయోగించుకొని అవసరం తీరాక పక్కన పెట్టే స్వభావం కలిగి ఉంటారు. కఠినమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరు వారి లక్ష్యాలను సాధించడానికి ఏమైనా చేయగలను అనే డాంబిక మాటలు మాట్లాడి దీని వలన వారు ఇతరుల భావోద్వేగాలను వారి ఆలోచనలను అర్థం చేసుకుంటారు అనేటువంటిది అబద్ధం. ఈ రాశి వారికి చెందినవారు మహాభారతంలో ఏ పాత్ర ఉందో చూద్దాం. అన్నీ నాకు తెలుసు, అంతా నాకు తెలుసు, అంతా నా ఇష్టం అనుకున్నదే చేస్తాను అని తనను తాను గొప్పవాడుగా భావించేవాడు, ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకుండా తన ఇష్టానుసారం వ్యవహరించేవాడు, అన్యాయం చేయడం ద్వారా తన స్వార్థం కోసం ప్రయత్నించేవాడు, పాండవుల రాజ్యాన్ని కూడా తన ఆధీనంలోనికి తీసుకునేందుకు ప్రయత్నించినవాడు, యుద్ధంలో చాలా కఠినంగా వ్యవహరించినవాడు, తన శత్రువులను చంపడం అతని లక్ష్యంగా చేసుకున్నవాడు, తన అహంకారం, అన్యాయం మరియు అసూయ ద్వారా తన వంశాన్ని తానే నాశనం చేసుకున్నటువంటి దుర్యోధనుడు ఈ వృశ్చిక రాశి వారికి చెందినవాడే.
ఈ రాశి వారికి ఆశావాదం, సాహసోపేతమైన మరియు మేధోపరమైన జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. చాలా ఉత్సాహంగా ఉంటారు. స్వేచ్ఛ, ప్రేమ, జ్ఞానం పట్ల బలమైన కోరిక కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని ఏకాగ్రతతో అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తారు. తరచుగా ప్రయాణాలను కోరుకుంటారు. వీరు బలమైన విశేషణాత్మకమైన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. హేతుబద్ధమైన మనస్తత్వంతో సమస్యల్ని ఛేదిస్తారు. వీరు తరచుగా సహజ న్యాయకత్వ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు సవాళ్లను ఎదుర్కొంటూ దృఢంగా పట్టుదలతో జీవన ప్రయాణం చేసి విజయాలను పొందుతారు. ఇక మీ రాశికి సంబంధించిన మహాభారతంలో ఏ పాత్రకు చెందినవారో తెలుసుకుందాం. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంది. దానిని గుర్తించి సాధన ద్వారా అసాధారణ ప్రతిభను కనబరిచినప్పుడే ప్రత్యేకత సొంతమవుతుంది. సర్వం కోల్పోయి వనవాసం, అజ్ఞాతవాసాల్ని ధైర్యంగా ఎదుర్కొన్నవాడు, విజయము సాధించినవాడు, ఏకాగ్రతతో ఎన్నో అవరోధాల మధ్య పక్షి కన్ను గురుచూసి కొట్టగలిగిన వాడు, చీకట్లో బాణాలను సంధించేవాడు, మత్స్యయంత్రాన్ని ఛేదించినవాడు. మనసులో ఎంతో ప్రతిభ ఉండొచ్చు, కానీ మన చుట్టూ ఎన్నో వనరులు ఉండవచ్చు. ప్రతిభను వెలికితీసే నైపుణ్యం కలిగినవాడు, వనరులను వినియోగించుకునే చాకచక్యం ఉన్నవాడు, పని మీద ఏకాగ్రత ఉన్నవాడు అతనే పాండవ మధ్యముడు. 10 పేర్లతో ఘనకీర్తి పొందిన అర్జునుడు మీ ధనుర్రాశికి చెందినవాడే. ఈ మకర రాశి వారు బాల్యము నుండి అనేక కష్టాలు పడతారు, కష్టపడి పనిచేస్తారు, ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు మరియు దృఢ సంకల్పం, పట్టుదల కలిగి ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడే స్వభావం కలిగిన వారు, ఏదైనా సాధించే వరకు వెనక్కి తగ్గని వ్యక్తులు. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. వీరికి న్యాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరి ఆచరణాత్మక ఆశయం మరియు బలమైన బాధ్యతకు ప్రసిద్ధి చెందినవారు. సవాళ్లు విసిరిన వారిని భరించడానికి ఎక్కువగా సిద్ధంగా ఉంటారు. మరి ఇలాంటి మకర రాశి వారికి చెందినటువంటి వారు మహాభారతంలో ఎవరై ఉంటారో తెలుసుకుందాం.
గంగా శంతనుల కుమారుడు, కురువంశానికి చెందినవాడు, సింహాసనానికి వారసుడిగా నియమించబడినవాడు, కానీ తండ్రి కోరిక మేరకు సింహాసనం నుండి తప్పుకున్నవాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ సైన్యానికి సైన్యాధిపతిగా ఉన్నవాడు, అర్జునుడి చేతిలో బాణాల మంచంపై పడిపోయినవాడు, కౌరవుల పక్షాన ఉండి యుద్ధం చేసినవాడు, అంపశయ్యపై ఉన్నప్పుడు యుధిష్ఠిరుడికి రాజధర్మం, మోక్షధర్మం, ఆపద్ధర్మం మొదలైన విషయాలు బోధించినవాడు, ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణాలు విడిచి మోక్షానికి వెళ్ళినటువంటి భీష్మ పితామహుడు మీ మకర రాశికి చెందినవాడుగా చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారు చాలా స్నేహపూర్వకంగా ఉంటూ స్వేచ్ఛను కోరుకుంటారు మరియు మేధోపరమైన వ్యక్తులు. తమ లక్ష్యాల పట్ల అంకిత భావంతో ఉంటారు మరియు స్నేహితులకు లోతైన గౌరవాన్ని ఇస్తారు. వీరు స్వేచ్ఛ కూడా కోరుకుంటారు మరియు ఎలాంటి పరిస్థితులకు లొంగకుండా ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడతారు మరియు వీరు కరుణాశీలులుగా ఉంటారు. వారి వారి అనుభవాలను బట్టి, అవసరాలను బట్టి ఆలోచన విధానాన్ని కూడా త్వరగా మార్చుకుంటారు. వీరికి మేధోపరమైన వ్యక్తులుగా మనం గుర్తించవచ్చు. ఈ రాశివారు మహాభారతంలో ఏ ఏ పాత్ర చెందినవారో మనం చూద్దాం. ధర్మానికి మద్దతు ఇచ్చినవాడు, దాయాదులకు మధ్య రాయబారిగా ఉండి వ్యవహరించినవాడు, ఎవరికైనా మాట ఇచ్చాడో వారి హక్కులను కాపాడడానికి సహాయపడతాడు, ధర్మం మరియు న్యాయం కోసం పోరాడతాడు. మహాభారతంలో పాండవుల పక్షాన రథసారథిగా వ్యవహరించినవాడు, తన అపురూపమైనటువంటి శక్తి మరియు సామర్థ్యంతో యుద్ధాలు నిర్వహించడంలో పాండవులకు సహాయం చేశాడు. అతను ఒక దైవశక్తి మరియు ధర్మం యొక్క ప్రతినిధిగా కూడా భావించారు. అతను యుద్ధ కర్తవ్యం మరియు సామాజిక పరివర్తన యొక్క ఒక కీలకమైన పాత్రను పోషించినటువంటి శ్రీకృష్ణుడు కుంభరాశికి చెందినవాడుగా ఆనాటి కృష్ణుడి యొక్క కాల నిర్ణయాన్ని బట్టి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామందికి కృష్ణుడు రోహిణి నక్షత్రం అంటారు, అశ్విని భరణి కృత్తిక నాలుగో నక్షత్రం కాబట్టి ఆలోచన ఇంకో రకం ఉంటుంది. కాబట్టి ఇది ఆయన యొక్క కాలమాన నిర్ణయాన్ని బట్టి మాత్రమే మనకు సనాతన గ్రంథంలో ఇచ్చినటువంటి అంశాన్ని మేము ముందు పెడుతున్నాను. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారు చాలా సానుభూతి పరులుగాను, వారి చుట్టూ ఉన్న బాధలను గ్రహించే సామర్థ్యం కలిగి ఉన్నవారు, సున్నితత్వం కలిగిన వారు, ఇతరుల భావోద్వేగాలతో అవసరాలను అర్థం చేసుకోవడానికి మరియు తీర్చడానికి వీళ్ళు కృషి చేస్తారు. అవసరంలో ఉన్నవారికి మద్దతు ఇవ్వడానికి కూడా శక్తి మొత్తాన్ని ఉపయోగిస్తారు. ఇతరులకు సహాయపడాలి అనేటువంటి ఒక మంచి సుహృదమైన ఆలోచన కలిగి ఉంటారు వీరు. వీరిది మీనరాశి వారు జలతత్వ రాశి. ఎప్పుడు కూడా సముద్ర తీర స్థానాలు, నదీ స్థానాలు, అక్వేరియంస్ పెంచడం, ప్రకృతిలో ఆనందాన్ని పొందడం జరుగుతుంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరు ఇంట్లో కంటే ప్రకృతిలో ఎక్కువగా ఉంటారు. అందుకు కారణం మహాభారతంలో ఏ పాత్ర ఈ రాశి వారికి చెందిందో తెలుసుకుందాం. విశ్వామిత్రుడికి మేనకకు పుట్టిన గారాల పట్టి పుట్టినతోనే ఈమె జననీ జనకుల ఇరువులకు కూడా దూరమై మాలిని నదిలోని ఇసుక దిబ్బలపై పారవేసి పోగా అక్కడ సంచరించే పక్షులు తమ రెక్కలతో కప్పి క్రూర మృగాల బారిన పడకుండా రక్షించబడినటువంటి అద్భుత శిరోమణి, మంచి అందాల పట్టి. భారత ఖండానికి భరతనామధేయానికి ఈమె అంకురార్పణ చేసి మనకు భారతదేశం అనే నామకరణానికి ఒక యూనిక్గా ఉన్నటువంటి మహామాతృమూర్తి. గాంధర్వ వివాహానికి మార్గసూచిక అయిన శకుంతల మీనరాశికి చెందినది. ఈ సారాంశాన్ని బట్టి ఏ పాత్రలను బట్టి వారు వ్యవహరించిన తీరును, ఆ పాత్రల ద్వారా జరిగిన కష్ట నష్టాలు, లాభ నష్టాలు సామాజిక కోణంలో ఆలోచించి మనలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తారేమో అన్న దూరపు ఆలోచనతో చేసినటువంటి అంశమే ఇది. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది Samskruthi TV.